Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారైతే మరో శుభా చెప్పారు. మొత్తానికైతే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, కొత్త పింఛైతే ఇవ్వాలి, పింఛైతే పెంచి అనేసి. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామనేసి. కానీ మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. ఎందుకంటే తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయింది, ఇంకా పింఛైతే పెంచలేదు అనేసి విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలైతే ఎన్నో రోజు నుంచి ఎదురు చూస్తూ ఉన్నారు, పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాలనేసి. కాబట్టి మొత్తం అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువా చెప్పారు. గత ప్రభుత్వంలో మనకైతే ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛైతే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే చేయూత పథకం కింద పింఛైతే పెంచి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామనేసి. కాబట్టి ఇప్పుడైతే చేయూత పథకం కింద పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఈ సువాని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. జనవరి నెల సంబంధించింది. మనకైతే కొత్త సంవత్సరం నుంచి అంటే జనవరి నుంచి పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఈ నేపథ్యంలో మనకైతే రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. జనవరి 1వ తేదీ వరకు ఇస్తారంటే ఈ కొత్త పింఛను. కాబట్టి మీరు సిద్ధంగా అయితే ఉండండి. మొత్తానికైతే రేపటి నుంచి జనవరి నెల సంవత్సరం పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మిలహం చేసుకోండి. Thank you watching. Thank you.